దయాశీలుడు సమరయుడు. ఒకసారి యేసుక్రీస్తు తన శిష్యులకు దయ మరియు సహాయ స్వభావం గురించి బోధిస్తున్నప్పుడు ఆయన ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు ప్రయాణం చేస్తూ ఉండగా దోపిడీదారుడు అతనిపై దాడి చేసి అతన్ని తీవ్రంగా కొట్టి అతని దగ్గర ఉన్నవన్నీ తీసుకొని రోడ్డుపై నిర్జీవంగా పడేసి వెళ్ళిపోయారు. ఆ మార్గంలో ఒక యాజకుడు ప్రయాణం చేస్తూ అతన్ని చూశాడు. కానీ అతను ఆ వ్యక్తిని సహాయం చేయకుండా వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఒక లేవి వ్యక్తి కూడా అక్కడికి వచ్చాడు. అతను కూడా బాధపడుతున్న వ్యక్తిని చూశాడు. కానీ అతనికి సహాయం చూడకుండా వెళ్ళిపోయాడు. అప్పుడు ఒక సమరయుడు అక్కడికి వచ్చాడు. సామాన్యంగా సమరయులు యూదులతో శత్రుత్వంగా ఉండేవారు. కానీ ఆ సమరయుడు ఆ వ్యక్తిని చూసి కరుణించాడని యేసు చెప్పాడు. అతను బాధపడుతున్న వ్యక్తిని దగ్గరికి తీసుకొని అతని గాయాలను శుభ్రపరిచి నూనె రాసి కట్టుకట్టాడు. ఆపై అతన్ని గాడిద మీద ఎక్కించుకొని ఒక సత్రానికి తీసుకెళ్లాడు. అతను చికిత్స అందించాడు. మరుసటి రోజు సత్ర యజమానికి 2 నాణాలు ఇచ్చి ఆ వ్యక్తిని జాగ్రత్తగా చూసుకో, ఇంకా ఖర్చు అయితే చెల్లిస్తానని చెప్పాడు. అప్పుడు యేసు శిష్యులను అడిగాడు, ఈ ముగ్గురులో ఎవరు నిజమైన పొరుగువాడు? అప్పుడు వాళ్ళు సమాధానం ఇచ్చారు, దయ చూపిన సమరయుడు. యేసు వారికి చెప్పాడు, అలాగే మీరు కూడా వెళ్ళి ఇలాంటి దయను చూపించండి. నీతి: ఈ కథ ద్వారా మనం ఇతరులకు జాతి, మత, వర్గం తేడా లేకుండా సహాయం చేయాలి అని.